Mahabubabad జిల్లాలోని గుడుంబా స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించారు. బోడిగుట్ట తండాలోని ఎస్పీ సుధీర్ రామ్నాథ్ ఆధ్వర్యంలో దాడులు జరిగాయి. ఈ దాడుల్లో పెద్ద మొత్తంలో బెల్లం పాకం, పటిక నాటుసారని స్వాధీనం చేసుకున్నారు. గతంలో నాటుసారా కాచిన వారిపై పీడీ యాక్ట్ కేసులు పెట్టామని, మళ్లీ ఎవరైనా అలాంటి ప్రయత్నాలు చేస్తే కేసులు పెడతామని వారు హెచ్చరించారు.
ఇంకోసారి పెడితే మా పీడీ యాక్ట్ పెడతాం. మనం ఒక కేసు అని రెండు కేసు పీడీ యాక్ట్ పెడతాం. ఒక పీడీ యాక్ట్ కనీసం 1,00,000 రూపాయలు ఖర్చు అయితే లేకపోతే 10 కుంటలు జాగా అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. 9 నెలలు సార్, మినిమం 6 నుంచి 9 నెలలు మినిమం పోతారు పీడీ యాక్ట్. వెనకాల పిల్లలు ఏమవుతారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, నువ్వు వెళ్ళిపోతే భార్య ఏం చేస్తుంది, పిల్లలు ఏంది, వాళ్ళ పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. గతంలో మహబూబాబాద్ జిల్లాలో 14 పీడీ యాక్ట్ పెట్టినా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించుకోండి. మహబూబాబాద్ జిల్లా నుంచి అందరు మాత్రం పని చేసుకోండి దయచేసి.
ఈ రోజు ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ భాగంగా ఇక్కడ వచ్చేసిన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఎందుకు వచ్చారా అంటే గవర్నమెంట్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఆదేశం మేరకు ఈ రోజు ఇక్కడ 1 జూన్ నుంచి 31 ఆగస్ట్ వరకు మన తెలంగాణ రాష్ట్ర గుడుంబ రహిత చేయాలి. సో దాని భాగంగా ఇప్పుడు మొత్తం స్టేట్ చూస్తే మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ టాప్ నంబర్ లో ఉంది. ఆల్మోస్ట్ 40% ఎస్టీ పాపులేషన్ ఉంది. గుడుంబ ఆల్మోస్ట్ ప్రతి విలేజ్ లో నడుస్తుంది, అట్లా మా రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఇది ఒక సోషల్ మినేస్ ఉంది. సో ఇది కంప్లీట్ ఇరాడికేట్ చేయాలి. దాని భాగంగా పైనుంచి కూడా ఆర్డర్స్ ఉన్నాయి. ప్లస్ ఎక్సైజ్ ఆఫీసర్స్ వచ్చి కొంచెం సపోర్ట్ చేయండి అట్లా చెప్పిన తర్వాత పోలీస్ శాఖ తరఫున 100% నెక్స్ట్ 3 మంత్స్ కాకుండా ఈ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ కంప్లీట్.